నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం గాంట్రవుల్పల్లి గ్రామానికి చెందిన ఆర్మీ మాజీ జవాన్ హత్య ఉదాంతాన్ని తెలుసుకుని నేడు ఆదివారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆ కుటుంబాన్ని పరామర్శించారు. మాజీ ఆర్మీ జవాన్ మల్లేష్ హత్యకు గల కారణాలు కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. వారి వెంట కొల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ తదితరులు ఉన్నారు.
ఏదన్నా ఒక ఉద్యోగం కూడా ఇంతజాం చేస్తాను. పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి ఏమనుకున్నామంటే ఒక 5 లక్షల రూపాయలు పార్టీ నుంచి మీకు అది ఇచ్చి ధైర్యం చెప్పి న్యాయ పోరాటం కూడా చేద్దాము. రాజకీయంగా మీకు ఎవరు ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటాము. హర్ష మేమందరం కూడా ఉంటాము. దాంతోపాటు నీకు కూడా ఏదన్నా ఎంత దూరం
ప్రజెంట్గా అయితే నేనే చెప్తున్నా సార్.
నువ్వే చెప్పు.
1 ఇయర్ కింద కింద పడి నాకు కాలు పనిచేయడం లేదు. అట్లనే లీకేజ్ బుక్స్ తెచ్చిండ్రు.
ఎవరెవరు ఉంటారు? ప్రస్తుతానికి ఒక్కరే ఉన్నారా? లేదంటే ఉద్యోగం అంటే మళ్ళీ ఏడ చేయాలని నేను అందుకే అడుగుతున్నా.
వనపర్తి
మన ప్రత్యేక అయితే బాగుంది. నేను ఏదో వెతుకుతాను. నిరంజన్ రెడ్డి సారు నేను.
ఇంకోటి భూతగాదాలు అవి అంటున్నారు సార్. ఇప్పుడు భూతగాదాలని ముందు పెట్టి ఆ సర్పంచ్ ఎంపీటీసీ భర్త వాళ్ళందరూ స్కెచ్తోనే చేయించారు. భూతగాదాలని కొట్లాడిర్రు. కొట్లాటలు పెట్టిన తర్వాత వాళ్ళు ఆల్రెడీ తండ్రిని చంపిండ్రు, నరేష్ అని చెప్పి. తండ్రిని చంపిండ్రు. గిరి అనే అతని పైన 4 కేసులు ఉన్నాయి. మా ఇంటి మీదకి వచ్చి ఫోటోలు తీయడం అవన్నీ చేసింది సార్. కొట్టాలని చూసిండ్రు. 2 మంత్స్ బ్యాక్ మాకు ప్రాణ భయం ఉందని మా ఆయన నన్ను అదే కేసు పెట్టమని చెప్పేసింది సార్. పెట్టిండ్రు. పెడితే ఎస్ఐ ఉండి ఫోన్ చేసి సర్పంచ్ని పిలిపిస్తే ఏం లేదు, వాళ్ళు చాలా మంచి మనుషులు గిరి నరేష్లని, వాళ్ళకి ఏం ప్రమాదమైనా నేను ఉంటా అని ఇలా సంతకం పెట్టింది సార్. ఈయననే కానీ సంతకం పెట్టకుండా ఉంటే మేము మా జాగ్రత్తలో మేము ఉండం సార్.
ఎవరు సంతకం పెట్టారు?
చిన్న ఆయన పెట్టిండు, సంతకం పెట్టిండు, మీ జోలికి రానివ్వను వాళ్ళని అని పెట్టింది సార్.
సర్పంచా?
వీళ్ళు కేసు పెడితే మధ్యలో వచ్చి పెట్టింది.
మొత్తం పిల్లలకు చూపెట్టకు తల్లి, ఆత్మహత్య దారుణంగా ఉన్నాయి. పిల్లలు ధైర్యంగా ఉండాలని వాటి పిల్లలకు చూపెట్టకు. ఆ చెక్ ఉందా సార్? చెక్ ఒకటి ఇచ్చినాం తల్లి. ఇది మీరు కుటుంబానికి పార్టీ తరఫున మీరు పెట్టుకోండి. ఇద్దరు పిల్లల పేరు మీద నడుచుకోవచ్చు. కానీ నువ్వు ధైర్యంగా ఉంటుంది తల్లి, నీ ఎంబడ మేము అందరం ఉంటాము. ఇది పెట్టుకో, నీ దగ్గర పెట్టుకో.
మమ్మల్ని అందరం చనిపోయినా మాకు సార్.
అంత మాట, అంత మాట.
ఇప్పుడు నేనంటే ఆయన కోసం కావాలని నేను ఇప్పుడు ఈ పిల్లలను చూసుకోవాలి సార్. ఎంత.
నువ్వు ధైర్యంగా ఉండాలి కదా పిల్లల కోసం. ఆయన పిల్లలు మంచిగా చూసుకున్నావు, చదువు కూడా చూసుకున్నావు. వైష్ణవి ఏడో.
ఒక 2 నిమిషాలు వెకేట్ చేయాలి మేడం.
సార్.